హాయ్ అండి, welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సొరకాయ తపాల చెక్కలు అనమాట. మేమైతే సొరకాయ తపాల చెక్కలు అంటాం. Andhra side special evening snacks అనమాట. హ్యాపీగా టీ టైంతో ఎంజాయ్ చేసేసేయచ్చు. అంతే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా మంది తీసుకుంటూ ఉంటారు. అయితే మా అమ్మమ్మ రెసిపీ మీతో షేర్ చేసుకుందామని ఈరోజైతే ఈ వీడియో స్టార్ట్ చేశాను. వచ్చేసేయండి, ఈజీ అండ్ సింపుల్గా చేసేసుకుందాం. ఫస్ట్ అయితే లేత సొరకాయ తీసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముదురుది కన్నా లేతదైతే బాగుంటుంది అనమాట. చూసారు కదా, చాలా లేతగా ఉంది. ఇది మా చెట్టుకు పండిన సొరకాయ అనమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. చెప్పాను కదా, లేత సొరకాయ తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని నేను వేసుకున్న గెంటితో 3 గెరిటెల బియ్యం పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు కప్పుతో అయినా కొలుచుకోవచ్చు.
ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు, నేనైతే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా వేసుకొని ఫస్ట్ అయితే పిండి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం అంతా మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకున్నాక ఒక 1 అవర్ 2 అవర్స్ దాకా నానపెట్టుకున్న శనగపప్పు అనమాట. మీకు టైం ఉంటే నైటే నానపెట్టుకోండి, లేదు మీరు ఈవినింగ్ చేస్తున్నారు అంటే ఆఫ్టర్నూన్ టైంలో నానపెట్టుకొని పక్కన పెట్టుకోండి. మంచిగా నానితే ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్, అంతే ఒక 2 పచ్చిమిర్చి రౌండ్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను అనమాట. కరివేపాకు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు తురుముకొని పక్కన పెట్టుకున్న ఒక గిన్నె సొరకాయ తురుము అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా పిండి మొత్తం ఆ సొరకాయ తురుము వాటర్తో ఫస్ట్ మిక్స్ చేసేసుకోవాలి. కొంతమంది ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్న సొరకాయ అయితే మాత్రం ఆ మొత్తం మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు పిండి మిక్స్ అయిపోతుంది. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో బియ్యం పిండి తీసుకున్నాను కాబట్టి నేను ఎక్స్ట్రా వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు తీసుకున్న సొరకాయ క్వాంటిటీని బట్టి మీరు ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని వాటర్ కంటెంట్ పడుతుంది అంటేనే మంచిగా ఒక చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా అలా కలుపుకోవడానికి ట్రై చేయండి. మరీ జావగా కలిపినా కానీ విరిగిపోతే సొరకాయ చెక్కలు రావు. అందుకని ఇలా కొంచెం కొంచెం వాటర్ క్వాంటిటీ పోసుకుంటూ మంచిగా సెమీ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకుందాము. సొరకాయ చెక్కలు మంచిగా సాఫ్ట్గా వస్తే కొంచెం సేపు నానపెట్టేసేయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇది నానేలోపు మనం ఆయిల్ అయితే హీట్ చేసుకోవచ్చు. ఆయిల్ హీట్ చేసుకున్నాక ఇలా పాలిథిన్ కవర్ అయినా లేదంటే ఏదైనా క్లాత్ మీదైనా కానీ ఒకసారి ఇలా తపాల చెక్కల్లాగా చేసుకుందాం. మరీ పలుసగా కాదు, అలానే మరీ మందంగా కాదు. నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజులో తీసుకొని ఇలా మీడియంగా ఒత్తుకుంటే మంచిగా క్రిస్పీగా బయట లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, మీడియం హీట్లో ఉన్నప్పుడు ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. దీన్ని మా ఆంధ్ర సైడ్ సొరకాయ తపాల చెక్కలు అంటారు, కొంతమంది సొరకాయ గారెలు అంటారు, కొంతమంది అయితే వీటిని నార్మల్గా బియ్యపు చెక్కలు అని కూడా అంటారు. మీరేమని పిలుస్తారో కమెంట్ చేయండి. మేమైతే తపాల చెక్కలు అంటాము, సొరకాయ తపాల చెక్కలు అంటాం. సొరకాయ వేయకుండా కూడా సేమ్ ఇంతే ఓన్లీ ఆనియన్స్ కూడా వేసి చేస్తారు.
దాన్ని ఉట్టి తపాల చెక్కలు అంటారు. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతో చేసుకోండి. సొరకాయ లేకపోయినా కానీ ఓన్లీ ఆనియన్స్ వేసుకొని అయినా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇవి ఒక 2 డేస్ దాకా కూడా నిలవ ఉంటాయండి. కంపల్సరీగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్కి ఇవి చేసి పెట్టడానికి ట్రై చేయండి. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత బాగుంటాయి అన్నమాట. నెక్స్ట్ డేకి అయితే ఇంకా చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్ అంతే స్నాక్స్కి దేంట్లోకైనా కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇలా ఇంకా అన్ని వాయిలు వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవడమే. మంచిగా గాలిపోకుండా ఒకటి ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే నేను చెప్పినట్టు 2 డేస్ దాకా అయితే వస్తాయి అన్నమాట. ఇది మీరు ఏమని పిలుస్తారు మీ లాంగ్వేజ్లో అనేది కూడా కమెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్లాంగ్ ఉంటుంది కదా, మీరేమని పిలుస్తారు ఏంటి అనేది కమెంట్ చేసేసేయండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని అసలు మర్చిపోద్దు. ఒక బయలుస్తాను. నేను మీ భార్గవి, Tenali Pilla.